అందరికీ నమస్తే, welcome to TR TV. నేను మీ తిరుపతి. వాస్తవానికి ఈరోజు ఆఫీస్ లేదు, సండే హాలిడే. అందుకే నేను ఫోన్లో వీడియో రికార్డింగ్ చేస్తూ ఉన్నా. నా వాయిస్ ఏమైనా క్లారిటీ లేకపోతే దయచేసి నన్ను క్షమించాలి. సో మొత్తానికి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఖమ్మం, నల్గొండ, వరంగల్ ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న గారు షాక్ ఇచ్చిర్రు. తీన్మార్ మల్లన్నను కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళి సస్పెండ్ చేసినటువంటి సంగతి మనకు తెలిసిందే. తీన్మార్ మల్లన్న కొత్త పార్టీకి సంబంధించినటువంటి కార్యాలయం మాదాపూర్లో ఓపెన్ చేయబోతున్నట్టుగా ప్రధానంగా సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి వార్త. సో మల్లన్న కొత్త పార్టీ ఆఫీస్ మాదాపూర్లో ఆల్రెడీ వాళ్ళు పూర్తి స్థాయిలో అరేంజ్ చేసినారట. సో రేపో ఎల్లుండి మల్లన్నకు సంబంధించినటువంటి ఆఫీస్ ఓపెనింగ్ ఉండబోతుందనేది కొంత వినబడుతున్నటువంటి అంశం. అనేకమైనటువంటి క్వశ్చన్ మార్క్స్ తెరపైకి వస్తున్నాయి. ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత బంజారా హిల్స్లో తెలంగాణ జాగృతి పేరిట కొత్త ఆఫీస్ ఓపెన్ చేసినారు. సో కవిత ఆఫీస్ ఓపెన్ చేసినటువంటి తర్వాత ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న మాదాపూర్లో ఒక ఆఫీస్ ఓపెన్ చేస్తున్నారు. అంటే ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత, తీన్మార్ మల్లన్న ఇద్దరు కలిసి కొత్త పార్టీ ఏమైనా పెట్టబోతున్నారా? ఎందుకంటే ఇప్పుడు తీన్మార్ మల్లన్న కూడా బీసీల కోసం పోరాటం చేస్తూ ముందుకు వస్తున్నాడు. ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత కూడా బీసీ నినాదాన్ని తెరపైకి తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేస్తున్నది. ఇప్పుడు కవితకు సంబంధించిన పార్టీ ఒకటి నడుస్తుంది, తెలంగాణ బహుజన రాష్ట్ర సమితి అని చెప్పి. గతంలో తీన్మార్ మల్లన్న టీఎన్పి తెలంగాణ నిర్మాణ పార్టీ అనేటటువంటి ఒక స్లోగన్ని తెరపైకి తీసుకొచ్చిండు. సో ఇప్పుడు అనేకమైనటువంటి క్వశ్చన్ మార్క్స్ తెరపై ఉన్నాయి. తీన్మార్ మల్లన్న మాదాపూర్లో ఆఫీస్ పెట్టబోతున్నాడు. ఆ మాదాపూర్లో ఆఫీస్కి సంబంధించిన అరేంజ్మెంట్స్ కూడా అయిపోయినాయి. సో రేపో ఎల్లుండి ఆఫీస్ ఓపెనింగ్ ఉండబోతుందనేది కొంత సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి అంశం. సో స్టార్టింగ్ నుండి తీన్మార్ మల్లన్న ఆయన 7200 RTR కానివ్వండి, లేకపోతే తీన్మార్ మల్లన్న టీం కానివ్వండి, ఒక స్ట్రాటజీతో ముందుకొచ్చేటటువంటి కార్యక్రమం చేసిండు. ఆ స్ట్రాటజీ వర్కౌట్ అయింది. తీన్మార్ మల్లన్న ఎమ్మెల్సీ కూడా అయిండు. సో ఎమ్మెల్సీ కాంగ్రెస్ పార్టీలో అయిండు, కానీ కాంగ్రెస్ పార్టీ మల్లన్నకు నచ్చలేదు. తర్వాత కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి లీడర్లకు మల్లన్న క్వశ్చన్ చేయడం, మల్లన్న గట్టిగా మాట్లాడడం నచ్చలేదు. సో తీన్మార్ మల్లన్నను ఆ పార్టీలోకి వెళ్ళి సస్పెండ్ చేసేటటువంటి కార్యక్రమం చేసినారు. సో ఇప్పుడు తీన్మార్ మల్లన్న కొత్త ఎజెండాతో ముందుకు పోయేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. ఎందుకు మల్లన్న ఈ టైంలో కొత్త పార్టీ పెట్టాల్సినటువంటి అవసరం వస్తున్నది అంటే కాంగ్రెస్ పైన ఉన్నటువంటి భయంకరమైన వ్యతిరేకత. ఇప్పుడు ఎవరికైనా అంటే ఇప్పుడు ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత కొత్త పార్టీ పెట్టి ఎస్టాబ్లిష్ కావాలంటే కూడా ఇప్పుడు బీఆర్ఎస్ సెకండ్ ప్లేస్లో ఉన్నది, కాంగ్రెస్ పార్టీ ఏమో ఇప్పుడు ప్రజెంట్ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో ఉన్నది. ఇప్పటికిప్పుడు ఎలక్షన్స్ వస్తే చాలా సర్వేలు వచ్చినాయి, మళ్ళీ బీఆర్ఎస్ అధికారంలోకి వస్తుంది, ఇప్పటికిప్పుడు ఎలక్షన్స్ వస్తే బీఆర్ఎస్ఏ గెలవబోతుంది అనేది ప్రధానంగా సోషల్ మీడియాలో వచ్చినటువంటి వార్తలే. కాబట్టి కవిత కూడా సీన్ అర్థమైపోయింది. ఇప్పుడు గనక ఒకవేళ కవిత పెట్టేటటువంటి కొత్త పార్టీ గనక ఎస్టాబ్లిష్ కావాలంటే ట్రెండింగ్లో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీని డిగ్రేడ్ చేయాలి. బీఆర్ఎస్ను డిగ్రేడ్ చేయాలంటే ఎమ్మెల్సీ కవిత ఏం చేయాలా? ఫస్ట్ కేటీఆర్ని టార్గెట్ చేస్తూ కేటీఆర్తో కొంత మాట్లాడే ప్రయత్నం చేయాలి. అంటే కేటీఆర్ వల్లనే బీఆర్ఎస్ పార్టీ ఇబ్బంది పడుతున్నది, కేసీఆర్ గొప్ప వీరుడు, ధీరుడు, కేసీఆర్ దేవుడు, కానీ కేవలం మొత్తం పార్టీ ఆగమయ్యేది కేటీఆర్ వల్ల. సో కేసీఆర్ దేవుడే, కేసీఆర్ చుట్టూ దయ్యాలు ఉన్నాయంటూ కూడా ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత ఒక స్టేట్మెంట్ ఇచ్చినారు. అంటే మనకు కొన్ని క్లారిటీస్ ఉన్నాయి. ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత బీఆర్ఎస్ను టార్గెట్ చేస్తూ బీఆర్ఎస్ని డిగ్రేడ్ చేసి ఆమె కొంత పార్టీ పెట్టి ఎస్టాబ్లిష్ అయిదామనే ఆలోచనలో ఉంది అనేది కొంత వినబడుతున్నటువంటి అంశం. సో ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న గారికి కూడా అర్థమైనట్టున్నది. సో కొత్త పార్టీ ఈ టైంలో పెడితేనే ఎస్టాబ్లిష్ అవుతుంది. 2028లో తీన్మార్ మల్లన్న తన కొత్త పార్టీ త్రూ ఆయన ముందు పోయే ప్రయత్నం చేయబోతా ఉన్నాడట. సో ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి వ్యవహారం కానివ్వండి, అంత కేడర్ని అంతా కూడా ఒక సిస్టమేటిక్గా ముందుకు తీసుకుపోయేటటువంటి కార్యక్రమం చేస్తున్న అనేది కొంత వినబడుతున్నటువంటి అంశం. కానీ రెండు అంశాలు ఉన్నాయి. ఒకటి, తీన్మార్ మల్లన్న స్వయంగా తనకు తానే పార్టీ పెడతాడా, లేదంటే ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితతో చేతులు కలిపి ఆయన పార్టీ పెడతాడా అనేది రెండు అంశాలు తెరపైకి వస్తున్నాయి. కానీ ఒక్క పెద్ద క్వశ్చన్ మార్క్ ఏంటంటే, తెలంగాణ జాగృతి పేరిట కవిత కొత్త పార్టీ ఆఫీస్, I mean అది పార్టీ ఆఫీసే, కానీ జాగృతి పేరిట కవిత ఒక ఆఫీస్ ఓపెన్ చేసింది. ఇప్పుడు తీన్మార్ మల్లన్నకు సంబంధించిన ఆఫీసు బోడుప్పల్లో ఉంటుంది, కానీ మల్లన్న మాదాపూర్లో ఒక ఆఫీస్ స్టార్ట్ చేస్తున్నాడు. అంటే తీన్మార్ మల్లన్న మాదాపూర్లో ఆఫీస్ స్టార్ట్ చేయడానికి గల కారణం మరి అది న్యూస్ ఛానలా, లేకపోతే మల్లన్న పార్టీ ఆఫీస్కి సంబంధించిన ఛానలా? I mean అనేకమైనటువంటి క్వశ్చన్ మార్క్స్ తెరపైకి వస్తున్నాయి. ఎందుకు మల్లన్న నిజంగా కవితతో పొత్తు పెట్టుకుంటే మల్లన్న కవిత సంబంధించినటువంటి ఆఫీస్లోనే నడిపించవచ్చు కదా వ్యవహారం అంతా, మళ్ళీ మాదాపూర్లో ఎందుకు ఆఫీస్ పెట్టాల్సిన అవసరం వచ్చిందనేది అనేక క్వశ్చన్ మార్క్స్ ఉన్నాయి. కానీ మల్లన్న మరి అది పార్టీ ఆఫీసో తెలియదు, మొత్తానికి తీన్మార్ మల్లన్నకు సంబంధించిన క్యూ న్యూస్ కొత్త ఛానలో తెలీదు. కానీ తీన్మార్ మల్లన్న మాత్రం మాదాపూర్లో ఒక కొత్త ఆఫీస్ స్టార్ట్ చేయబోతున్నారు. సో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఒక షాక్ ఇచ్చినట్టే లెక్క. ఎందుకంటే ఇప్పుడు కొత్త పొలిటికల్ పార్టీలు పుట్టుకొస్తున్న కొద్దీ కొంత అధికారంలో ఉన్నటువంటి పార్టీలకు ఇబ్బంది అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే తీన్మార్ మల్లన్న స్టార్టింగ్ నుండి కొంత పేరున్నటువంటి వ్యక్తి, తీన్మార్ మల్లన్న బలంగా మాట్లాడేటటువంటి వ్యక్తి, అట్లనే అధికారుల్ని, అధికార పార్టీలో ఉన్నటువంటి లీడర్లను ప్రశ్నించేటటువంటి వ్యక్తి కాబట్టి కొంత రేవంత్ రెడ్డికి ఇబ్బందే కావచ్చు. ఎందుకంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చి 17 నెలలు కంప్లీట్ అయిపోయింది, 18వ నెల నడుస్తూ ఉంది. మరి ఈ 2 సంవత్సరాలలో వీళ్ళు చేసేటటువంటి అవినీతిని తీన్మార్ మల్లన్న ప్రతిరోజు మార్నింగ్ న్యూస్లో తెరపైకి తీసుకొచ్చేటటువంటి ప్రయత్నమే చేస్తున్నాడు. మరి తీన్మార్ మల్లన్న కనుక కొత్త పార్టీ పెడితే కొంత ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ కానివ్వండి, బీఆర్ఎస్ కానివ్వండి ఇబ్బంది అయ్యేటటువంటి అవకాశం ఉండొచ్చు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. ఎందుకంటే ఇప్పుడు ఎట్లుంటుంది, బేసిక్గా కొత్త పార్టీలు వస్తున్నటువంటి కొద్దీ ఓట్లు చీలిపోయే అవకాశం ఉంటుంది, కేడర్ చీలిపోయేటటువంటి అవకాశం ఉంటుంది, అనేక రకాలుగా ముందు పోయేటటువంటి కార్యక్రమం చేస్తారు. కానీ క్వశ్చన్ మార్క్స్ అయితే చాలా ఉన్నాయి, ఎందుకు మల్లన్న కొత్త పార్టీ పెట్టే ఆలోచనలో ఉన్నాడు అని. సో మల్లన్న స్టార్టింగ్ నుండే చెప్పిండు, బీసీలు హెలికాప్టర్లలో తిరగొద్దా, బీసీలు రాజకీయాల్లోకి రావద్దా, బీసీలు అధికారంలోకి రావద్దా అంటూ కూడా మల్లన్న కొన్ని అంశాలను తెరపైకి తీసుకొచ్చిండు. కాబట్టి క్లారిటీ అవుతున్నది, తీన్మార్ మల్లన్న 110% కొత్త పార్టీతో ముందుకు రాబోతున్నాడు. మరి ఆ పార్టీ ఆఫీసే మాదాపూర్లో పెట్టబోతున్నారు అనేది కొంత వినబడుతున్నటువంటి అంశం. ఆల్రెడీ తీన్మార్ మల్లన్న ఢిల్లీకి వెళ్ళి ఢిల్లీలో పార్టీ రిజిస్ట్రేషన్ కూడా చేయించిందని, ఆ పార్టీకి సంబంధించిన జెండా నార్మల్గా ఏదో లైట్ బ్లూ కలర్ అని కొంతమంది అంటున్నారు, కొంతమంది ఆరెంజ్ కలర్ అని అంటున్నారు, ఇంకొంతమంది ఎల్లో కలర్, లైట్ ఎల్లో కలర్లో అంటున్నారు ఆ జెండాకి సంబంధించిన అంశం. సో ఈ జెండాలు కూడా తెరపైకి వస్తున్న ఏదో గుర్తు పెడుతున్నారు అని అంటున్నారు. తర్వాత మల్లన్న స్లోగన్ ఒకటే, బీసీ నినాదంతో తెరపైకి తీసుకురాబోతుండు ఆ పొలిటికల్ పార్టీనని కూడా అంటున్నారు. సో ఏది ఏమైనా కొత్త పొలిటికల్ పార్టీని స్వాగతించాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉంది, బీఆర్ఎస్ పార్టీని కూడా తెలంగాణ ప్రజలు చూసినారు. తర్వాత కాంగ్రెస్ పార్టీని కూడా తెలంగాణ ప్రజలు చూస్తున్నారు. నెక్స్ట్ బీజేపీ పార్టీ ఆల్రెడీ సెంట్రల్లో అధికారంలో ఉంది, సెంట్రల్లో ఉన్నటువంటి బీజేపీని చూస్తున్నారు. రేపో మాపో బీజేపీ అధికారంలోకి వస్తే బీజేపీని కూడా చూస్తారు. సో తీన్మార్ మల్లన్న కొత్త పార్టీ పెడుతున్నాడు. తీన్మార్ మల్లన్న కూడా అఫ్కోర్స్ అధికారంలోకి వచ్చినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు, ఆయనను కూడా చూస్తారు జనాలు. కవిత కొత్త పార్టీ పెడితే కవిత పార్టీ ఏమైనా అధికారంలోకి వస్తే ఆమెను కూడా చూస్తారు జనాలు. ఇప్పుడు పార్టీలు వస్తున్న కొద్దీ ప్రభుత్వాలు కూడా మారాల్సిన అవసరం ఉంటుంది. ఇప్పుడు ఎంతసేపు కేసీఆర్ 10 సంవత్సరాలు ఉన్నాడు, కేసీఆర్ని చూసి విసుకెత్తిపోయారు, వేజారిపోయారు. కాంగ్రెస్ వచ్చింది. కాంగ్రెస్ ఏదో భూకంపం బద్దలు కొడుతుంది అనుకుంటే కాంగ్రెస్ కూడా అదే తరహాలో కేసీఆర్ బాటలోనే ముందుకు పోతున్నారు. కాబట్టి పబ్లిక్ ఒక ఒపీనియన్లోకి వస్తారు. నెక్స్ట్ టైం ఒకసారి బీజేపీకి అవకాశం ఇచ్చి చూద్దాం అనుకుంటారు. బీజేపీ కూడా ఇట్లనే ఉంటే మళ్ళీ తీన్మార్ మల్లన్నకి అవకాశం ఇచ్చి చూద్దాం, ఆయన కొత్త పార్టీ అనుకుంటారు. మల్లన్న తర్వాత కవితకు అవకాశం ఇచ్చి చూద్దాం అనుకుంటారు. సో ఈ బేసిస్లో పబ్లిక్ వచ్చేటటువంటి అవకాశం కూడా ఉండొచ్చు. కానీ మల్లన్న భయంకరమైనటువంటి ఎజెండాతో ముందుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాడు. సో తీన్మార్ మల్లన్న దాదాపు 33 జిల్లాలలో ఆయన 119 నియోజకవర్గాలలో పాదయాత్ర కూడా స్టార్ట్ చేయబోతున్నారనే చర్చ ఉన్నది. సో కేటీఆర్ పాదయాత్ర స్టార్ట్ కాకముందే తీన్మార్ మల్లన్న పాదయాత్ర చేద్దామనే ఆలోచనలో ఉన్నట్టుగా కొంత వినబడుతున్నటువంటి చర్చ. కానీ మాదాపూర్లో ఆఫీస్ పూర్తి స్థాయిలో కంప్లీట్ అయిందట. మరి ఆఫీస్ న్యూస్ ఛానల్ కోసమా లేదా పొలిటికల్ పార్టీ కోసమా అనేది పెద్ద క్వశ్చన్ మార్క్ లెక్క ఉంది. కానీ మొత్తానికి రేవంత్ రెడ్డికి కొంత షాక్ ఇచ్చినట్టు లెక్క మల్లన్న. సో రేవంత్ రెడ్డితో క్లోజ్ ఉన్నాడని చెప్పారు, రేవంత్ రెడ్డితో బాగానే ఉన్నాడు, కలిసి ఉంటున్నాడు, మాట్లాడుతున్నాడు అంటున్నారు. సడన్గా మరి ఆఫీస్ ఎందుకు వస్తున్నది, పొలిటికల్ పార్టీ అనే చర్చ ఎందుకు వస్తున్నది అనేది అనేక క్వశ్చన్ మార్క్ లెక్క తెరపైకి వస్తుంది. సో ఏది ఏమైనా మల్లన్న లాంటి వ్యక్తి కొత్త పొలిటికల్ పార్టీ పెడితే కొంత ప్రభుత్వానికి ఇబ్బంది అయ్యేటటువంటి అవకాశమే ఉండొచ్చు. చూద్దాం ఏం జరగబోతుందో.